పేరు కోసం రాసినవారు కె సుగుణాబాయి గారు. పూర్వం ఒకప్పుడు కళింగదేశపు రాజు ఒక ప్రకటన చేశాడు. కనీ విని ఎరుగని అపూర్వమైన దేవాలయం ఒకటి తన రాజ్యంలోనే కోణార్కలో నిర్మించాలని. పదహారేళ్లు గడువు పెట్టామని, ఈ పని దిగ్విజయంగా నెరవేర్చిన వారికి లక్ష మహరీలు, ఒక బ్రహ్మాండమైన సంస్థానము బహుమానం ఇస్తామని, గడువు నాటికి పని పూర్తి కాకపోతే మాత్రం తల కొట్టించి కోట గుమ్మానికి వేలాడ తీయిస్తామని ఆ ప్రకటనలో స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. ఈ ప్రకటన చూసి ఎందరెందరో పనివాళ్లు వచ్చారు, వెళ్లారు. ఏమంటే రాజుగారు ఇస్తామన్న బహుమానం చూడబోతే ఆకర్షణీయంగా ఉన్నది. కాని శిక్ష మాట తలచుకుంటే మటుకు గుండెలో గుర్రాలు పరుగులెత్తసాగాయి. అందుకని నిబ్బరం చాలక వాళ్లు కాళ్లకు బుద్ధి చెప్పేవాళ్లు. చివరకు మహారాణా భీం అనే శిల్పకారుడికి ఈ వార్త తెలిసింది. రాణా సామాన్యుడు కాడు, గొప్ప పనివాడు, మహాశిల్పి. అతని పనితనము పరీక్షించాలంటే అది మహారాజులకే తగును. అయితే తగిన అవలంబన లేక రాణా ఒక కుగ్రామంలో కుమిలిపోతూ జీవితం నెట్టుకు వస్తున్నాడు. స్వాతివానకు ముత్యపు చిప్పలు ఎదురు చూసినట్టు తరుణం కోసం వేచి ఉన్న రాణాకు ఈ ప్రకటన సంగతి తెలియగానే ప్రాణం లేచి వచ్చింది. దైవం నాకిప్పుడు చక్కటి సావకాశం కల్పించాడు. ప్రపంచానికి నా పనితనము చూపుతాను, బహుమతి పొందుతాను, సంస్థానానికి అధిపతినవుతాను. నన్ను పట్టి పీడిస్తూ ఉండిన దరిద్ర దేవతకు స్వస్తి చెప్పి కలకాలము హాయిగా ఉంటాను. ఎన్నాళ్ళు ఈ లేకి బ్రతుకు? ఈ దెబ్బతో రాణాకు దశ పట్టి తీరాలి. అశాశ్వతమైన ఈ గుక్కెడు ప్రాణము ఉంటే ఎంత, పోతే ఎంత అనుకుని రాణా ఉవ్విళ్ళూరాడు. ఈ సంకల్పం ఎప్పుడైతే కలిగిందో అతడు క్షణమైనా జాగు చేయలేదు. ఇంటి విషయాలను కాస్త కూడా మనసులో చొరనీయలేదు. గర్భిణీగా ఉన్న భార్యనైనా తలచలేదు. పిట్టకు తెలియకుండా పోయి కళింగరాజు దర్శనం చేసుకుని తన ఉద్దేశం వెల్లడించాడు. తొందరపడకు, బాగా ఆలోచించుకుని మరీ పనిలోకి దిగవలసిందని హెచ్చరించాడు రాజు. ఆలోచించటమే కాదు, నిశ్చయమే చేసుకున్నానని చెబుతూ రాణా తన ప్రజ్ఞకు ప్రతిభకు తగిన తార్కాణాలు చూపించాడు. రాజు సంతోషించాడు. ఇంతవరకు వచ్చిపోయిన వాళ్ల వంటివాడు కాడు వీడు. బాలకం చూడక ఆలయ నిర్మాణం సాగించగలవాడుగానే కనపడుతున్నాడు. నేను తలపెట్టిన ఈ ఆలయమే వెలసిన నాడు కళింగ ప్రభువుకి సమానుడు దేశం మొత్తం మీద లేడు అనే కీర్తి వచ్చేస్తుంది. ఎంతకంటే నాకు కావలసిందేముంది అని తలచి మనసులో కుతూహలపడ్డాడు. రాజు తలిస్తే కొదవ ఏమిటి కనుక చూస్తూ ఉండగా ఎక్కడెక్కడి వస్తు సామాగ్రి సమకూడింది. వేల కొద్ది నిపుణులు వచ్చి దిగారు. లక్షల కొద్ది కూలీ జనం పనిచేయనారంభిస్తే ఆ ప్రదేశమంతా కనుపండువగా కళకళలాడజొచ్చింది.
ఒకటి కాదు, రెండు కాదు, నిండు పదహారేళ్ల కాలం అయ్యేసరికి రాణా ప్రారంభించిన ఆలయం పూర్తి కావచ్చింది. నూట ఎనభై అడుగుల ఎత్తు లేచింది ఆ గుడి. ఈ గుడి అన్ని గుళ్ల వంటిది కాదు. దీని చమత్కారం ఏమిటంటే ఇది సుమారు ఒక ఫర్లాంగు దూరం వరకు సముద్రంలోకి చొచ్చుకుపోయి సూర్య భగవానుడి వైపు తిరిగి ఉన్నది. అనగా ఉదయాన్నే బాలభానుడు ప్రసరింపజేసే కిరణాలు ముందుగా ఈ గుడి మీద పడి తర్వాతనే లోకంలో వ్యాపిస్తాయన్నమాట. శిఖరమంతా తయారు చేశాడు రాణా. ఇక ఒక్కటే పని మిగిలి ఉన్నది. దీనిని నూట ఎనభై అడుగుల ఎత్తు ఉన్న గుడిపైకి ఎక్కించాలి. ఇది ఎక్కించి అమరిస్తే పని పూర్తి అయినట్టే. అయితే సుమారు ఐదు వందల మణుగుల బరువుగల ఆ శిఖరాన్ని అంత ఎత్తుకు తీసుకుపోవటమెట్లా? మహాశిల్పి అయిన రాణా భీంకు, అతని క్రింద పనిచేసే వేల కొద్ది నిపుణులకు ఆలోచన ఏమీ పాలుపోయింది కాదు. పోతే రాజు పెట్టిన పదహారేళ్ల గడువుకు ఇంకా సరిగా పది రోజులే వ్యవధి ఉన్నది. కాలప్రవాహంలో పది రోజులనగా ఎంత? తొమ్మిది రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఆ మర్నాటితో గడువు తీరిపోతుంది. గడువు దాటిందో రాజు ఎంత మాత్రమూ కనికరించడు. మహాశిల్పి అయిన రాణా పుచ్చె తెగిపడి కోటగుమ్మాన్ని అలంకరించవలసిందే. రాజ్యంలో ప్రజలంతా రాణాకు సంభవించిన ఈ విపత్తును గురించే చెప్పుకోసాగారు. ఇట్లా లోకమంతా రాణాను గురించి దుఃఖిస్తూ ఉన్నప్పట్లో పదహారేళ్లు నిండని బాలుడు ఒకడు ఆ కట్టడం వద్దకు వచ్చి రాణాతో, అయ్యా, మిమ్ములను గురించి మీరు చేస్తున్న మహత్కార్యాన్ని గురించి విని సంతోషించాను. అయితే మీరు నిర్వహించిన ఈ కార్యం అంతా దాటి చింతాకంతా ఉండిపోయిందన్న స్థితిలో నిలిచింది. అందుకని మీకు రాగల విపత్తును గురించి అయ్యో ఏము కానున్నదో అని లోకం ఉడికిపోతున్నది. ఈ సమయంలో విచారించి ప్రయోజనమేమున్నది? కర్తవ్యం ఆలోచించాలి కాని రాజప్రకటన ప్రకారం పని నెరవేర్చి బహుమతులు పొందాలి, కీర్తి అర్జించాలి. కనుక నా బుద్ధికి తోచిన ఉపాయం చెప్పి మీకు విజయం చేకూర్చాలనే సంకల్పంతోనే ఇప్పుడు నేను వచ్చింది అనేసరికి రాణా అతనితో పాటు వేల కొద్ది పనివాళ్లు కూడా బాలుని మాటలకు ఆశ్చర్యపోయారు. బాలుని ముఖలక్షణాలు చూసేసరికి రాణాకు హృదయంలో ఒక మెరుపు మెరిసినట్టయింది. విచార రేఖలు తొలగిపోయి ధైర్యము ఉత్సాహము పుట్టుకొచ్చాయి. వెంటనే ఆ కుర్రవాడు పెద్ద పెద్ద దూలాలు రెండు తెప్పించి వాటిని భూమి నుంచి గుడి గోపురం వరకు ఏటవాలుగా అమర్చాడు. ఆ తర్వాత శిఖరానికి లావుపాటి మేకు కొట్టి దాని రెండవ కొన గుడిపైన ఒక ఇనుప గిలకలోంచి దూర్చాడు. అక్కడ ఉన్న పనివారందరినీ పిలిచి ఆ కొన పట్టుకు లాగమన్నాడు. అదే ప్రకారం చేసేసరికి శిఖరం బహుతేలికగా గుడిపైకి చేరిపోయింది. పని పూర్తి అయింది. ఆ క్షణం వరకు తన ప్రాణాలు ఎగిరిపోతావని విచార సముద్రంలో మునిగి ఉన్న రాణా ఇది చూసి ఉప్పొంగిపోయాడు. అమాంతం వచ్చి అతడు కుర్రవాణిని ప్రేమతో కౌగిలించుకున్నాడు. అక్కడి పనివాళ్లంతా, శభాష్ డింబక అని వేనోళ్ల మెచ్చుకున్నారు. తర్వాత ఎవరి త్రోవన వారు ఎంతో ఉత్సాహంతో తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ కుర్రవాడిని వెంట పెట్టుకుని రాణా ఇంటికి బయలుదేరాడు. త్రోవ పొడుగుతా రాణా మౌనంగా నడిచిపోతున్నాడే కాని కుర్రవాణిని పలకరించనే లేదు. ఇది చూచి ఆ కుర్రవాడు కూడా, ఇంతటి ఆపద నుంచి రక్షించానే, నీవెవరవు, ఎక్కడ్నుంచి వచ్చావు అని అడగడేం చెప్పమా? కానివ్వు, అడిగినప్పుడే చెబుదాం అనుకుంటూ తను రాణా వెంట మౌనంగా నడుస్తున్నాడు. అయితే రాణా మౌనంగా ఉన్న బుర్రలో ఆలోచనలు పరుగుడుతూనే ఉన్నాయి. ఇంత శ్రమపడి కొసవరకు పని సాగించింది నేనే అయినా చివరకు గుడి పూర్తి కావటం ఈ కుర్రవాని వల్లనే కదా జరిగింది. ఇతను చూడబోతే మహామేధావిలా కనిపిస్తున్నాడు. ఈ కుర్రవాణిని ప్రాణాలతో ఉంచితే త్వరలోనే ఈ గుడిని మించిన గుడి కట్టవచ్చు. అలా జరిగినట్టయితే నా పేరు ప్రతిష్టలు మంటగలిసిపోక తప్పదు. అంచేత వీడిని తెగటార్చి తీరాలి అనుకున్నాడు. రాణాకు మనసులో ఈ దుర్బుద్ధి కలగటము, కత్తి దూసి ముందు నడుస్తూ ఉన్న కుర్రవాని తల తెగ నరకటము రెప్పపాటు కాలంలో జరిగిపోయింది. అంతటితో రాణాకు మనస్థిమితం చిక్కింది. విజయ గర్వంతో రాణా ఇల్లు చేరుకున్నాడు. భర్తను చూస్తూనే రాణా భార్య, అబ్బాయి ఏడి అని ఆత్రంతో అడిగింది. అబ్బాయి ఎవరు అంటూ తత్తరపాటుతో ప్రశ్నించాడు రాణా. బిత్తరపోయింది ఆమె. అలా అడుగుతారేమిటి? మన చిన్నవాడు ఎరగరా? మీరు తయారు చేసిన శిఖరాన్ని గుడిపైకి ఎక్కించటానికని బయలుదేరాడు కదా, వాడు మీ దగ్గరకు రాలేదా అని కంగారుగా అడగచొచ్చింది. విశ్రాంతి కోసం మంచం మీద కూలబడదామనుకున్న మహారాణా ఒక్కసారిగా పైకి లేచాడు. ఏమిటి? శిఖరం ఎక్కించినవాడు మన చిన్నవాడా? మన చిన్నవాడా? నా కుమారుడా అంటూ నేలకు ఒరిగిపోయాడు. అదే అతనికి శాశ్వతమైన విశ్రాంతి అయిపోయింది. పురుషోత్తమ క్షేత్రం రాసినవారు చిట్టిబాబు గారు. మాళవదేశానికి ప్రభువు ఇంద్రద్యుమ్న మహారాజు. ఆయన మంచి హృదయం కలవాడు. ప్రజలను కన్నబిడ్డలలా చూసుకునేవాడు. గాఢమైన విష్ణుభక్తుడు కావటం చేత ఆయనను పురుషోత్తముడని పిలుస్తూ వచ్చారు. ఒకప్పుడు పురుషోత్తముడు దేశంలో గల దివ్యక్షేత్రాలన్నిటినీ దర్శించుకురావాలని అనుకున్నాడు. ఈ ఉద్దేశంతో ఆయన తన రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి పురోహితుణ్ణి మాత్రం వెంట పెట్టుకుని బయలుదేరాడు. అనేకమైన ప్రసిద్ధ క్షేత్రాలు దర్శించుకుంటూ పోయి పోయి కొన్నాళ్లకు ఒక చిత్రమైన ప్రదేశం చేరుకున్నాడు. అక్కడ ఎన్నో ఇళ్లున్నాయి. కాని ఎవరూ నివాసమున్న అలికిడి లేదు. ఒక బ్రహ్మాండమైన మర్రి చెట్టు ఉన్నది. ఎటు చూసినా అది పది ఆమడ దూరం వ్యాపించి ఉన్నది. ఒక చక్కటి దేవాలయం కనిపించింది. ఆ దేవాలయం తలుపులు తీసి చూశాడు. ఆ దేవుడెవరో కాని పూజా పురస్కారాలు అందుకుంటున్న సందడి లేదు.
ఇదేమిటా అని పరిశీలనగా చూశాడు. అసలు ఆ గుడిలో విగ్రహమే లేదు. ఇది మరీ విడ్డూరమనిపించింది. ఈ గుడి ఏమిటో, అందులో ఉండే స్వామి ఎవరో, దీపం ధూపం లేకుండా ఆలయం ఎందుకు పాడుపడి ఉందో, ఈ సంశయాలన్నీ మనస్సుకు పట్టి తల్లడిల్లి పోజొచ్చాడు. అయితే ఈ నిర్జన ప్రదేశంలో ఎవరిని అడగటం? ఇలా వేగిపోతూ పిచ్చివానిలాగా కూర్చుని ఉండగా గుడి పక్కనుంచి పోతున్న ఒక వృద్ధుడు అగపడ్డాడు. పురుషోత్తముడు ఆ వృద్ధుణ్ణి తన పాలిట దేవునిగా ఎంచి, మహానుభావ, ఇదే ఊరు? ఇంత నిర్మానుష్యంగా ఉన్నదేంటి? ఈ గుడి ఏమిటి? గుడిలో ఏ విగ్రహం లేకపోవటమేమిటి అంటూ ఆత్రంతో ప్రశ్నించాడు. అందుకు ఆ వృద్ధుడు, అబ్బాయి, ఆ గొడవంతా చెబుతూ కూర్చోటం నీకు నాకు పని చెరుపే. ఏమంటే ఈ సమస్యను ఆర్చేవాళ్లు కాని తీర్చేవాళ్లు కాని ఇంతవరకు నాకు కనిపించలేదు. కనుక నీ దారిన నువ్వు వెళ్ళు అన్నాడు. ఈ మాట వినగానే పురుషోత్తముడికి జిజ్ఞాస మరింత ఎక్కువై ఏమైనా సరే చెబితే కాని వదిలేది లేదని పట్టుపట్టాడు. అప్పుడు వృద్ధుడు ఎలా చెప్పసాగాడు. ఓయి వత్స, నీ పట్టుదలకు మెచ్చాను. పైగా నీ ముఖ లక్షణాలలో దైవాంశ ఉన్నట్టు గోచరిస్తుంది. అందుకనే ఈ ప్రదేశాన్ని గురించిన చరిత్ర నీకు వెల్లడించదలిచాను, విను. ఈ ప్రదేశం చాలా మహిమ కలది. ఈ మర్రి చెట్టు కింద నివసించే వారికి పాపాలన్నీ తొలగిపోయి సమస్త సుఖాలతోనూ తొలతూగుతూ ఉంటారు. అదుగో ఆ కనిపిస్తూ ఉన్న సరోవరంలో దేవతలు స్నానం చేసేవారట. ఎంతో మంది భక్తులకు కేవలం శ్రీ మహావిష్ణువే అందులో ప్రసన్నమైనాడట. ఉత్తర దిశను అగపడేది కేశవాలయం. ఈ కేశవుణ్ణి దర్శిస్తే స్వర్గమే లభించేదట. తలవని తలంపుగా ఈ క్షేత్రంలో ఒక రోజున విపరీతమైన సంఘటన జరిగింది. ఏమిటి అంటే, మామూలు ప్రకారం నేను గుడిలో కూర్చొని ఉండగా మైకం కమ్మి మేనువాల్చాను. ఒక స్వప్నం వచ్చింది. స్వప్నంలో నారద మహర్షి కనపడి ఒక సమాచారం చెప్పాడు. ఓయి సద్గురు, ఎంతవరకు మహిమలతో కూడుకొని ఉన్న ఈ ప్రదేశంలో గొప్ప మార్పు రాబోతున్నది. ఏమంటే ఫలానా మర్రి చెట్టు కింద నివసించే ప్రజలందరకు స్వర్గప్రాప్తి లభిస్తూ ఉన్నదే, మరి వేరే నరకమెందుకు సృష్టించావయ్యా అని బ్రహ్మను ప్రశ్నించారట. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేక బ్రహ్మ సరాసరి విష్ణుమూర్తి వద్దకు పోగా విష్ణువు సరే ఉపాయం ఆలోచిస్తాలే అని చెప్పి పంపాడు. నీవు భక్తుడవు కనుక ఈ రహస్యం వెల్లడించాను అనేసి నారదుడు మాయమయ్యాడు. వెంటనే ఊరి వారికి నా స్వప్న కథ చెప్పాను. గుడిలోకి పోయి చూతుము కదా, కేశవుని విగ్రహం కానరాకపోయే. నారద మహర్షి వచ్చి నాకు కలలో చెప్పిన హంసం ఇలా ప్రత్యక్షంగా రుజువైనందుకు అందరూ ఆశ్చర్యపోయారు. ఆ మరునాడు మళ్లీ నారదుడు నాకు కలలో సాక్షాత్కరించి, సద్గురు, నీవు విచారించకు. మాధవుడు మళ్లీ వచ్చి గుడిలో ప్రవేశించాలంటే ఒకటే మార్గమున్నది. దేవుని యందు నిండు విశ్వాసమున్న ఎవరైనా తెల్లవారుజామున ఒంటిపాటుగా బయలుదేరి తూర్పు దిశగా చూస్తూ పోతూ ఉంటే ఈ సరోవరం ఒక బ్రహ్మాండమైన సముద్రంగా మారిపోతుంది. ఆకాశమంత ఎత్తున అలలు లేచి భయంకరమైన శబ్దం చేస్తూ ఉంటాయి. ఎంతమాత్రమూ చలించక ఆ అలలలోకి దూకాలి. మధ్యని ఒక గొప్ప రావి చెట్టు మునిగి ఉన్నట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు కొమ్మలు నరికి వేస్తే అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై కావలసిన కోరికలు నెరవేరుస్తాడు అని చెప్పి అంతర్హితుడయ్యాడన్నాడు. ఈ స్వప్న కథ విన్న పురుషోత్తమునికి మనసులో ఆరాటం మరీ ఎక్కువైంది. తాతగారు, ఇప్పుడే నేను బయలుదేరి వెళుతున్నాను. ఎన్ని కష్టాలకైనా ఓర్చి విచిత్ర దైవమైన ఆ మాధవుణ్ణి ప్రసన్నం చేసుకుంటాను. ఆ స్వామి కటాక్షించి మళ్లీ ఆలయంలో ప్రవేశించే వరకు నేను నిద్రాహారాల కోసం అపేక్షించను అని తన నిశ్చయాన్ని వెల్లడించాడు. ఇందుకు వృద్ధుడు, నాయనా, నీలాగే ఈ ఊరిలో చాలామంది ఉబలాటపడి ప్రయత్నాలు చేశారు. కాని ఆ భయంకర దృశ్యాలకు తట్టుకోలేక మరలి వచ్చేశారు. నేనే వెళదామని అనుకున్నాను. కాని వృద్ధాప్యం వల్ల పోలేకపోయాను. మరో విగ్రహమైనా ప్రతిష్ఠించుదామంటే ఎన్నిసార్లైనా ప్రతిష్ఠించినా విగ్రహం అదృశ్యమైపోతూనే ఉంది. కాని నిలవలేదు. కనుక ఈ ప్రదేశంలో ఉండటం ఇక క్షేమం కాదు అని ఇల్లు వాకిళ్ళు విడిచి ప్రజలంతా మరొక చోటికి పోయారు. ఎన్ని విధాలా వాళ్లకి నచ్చచెప్పినా లాభం లేకపోయింది. ఏనాటికైనా ఒక సమర్థుడు రాకపోతాడా, మళ్లీ మాధవుణ్ణి రప్పించలేకపోతాడా అనే నమ్మకంతో అటువంటి కుతూహలుడికి ఈ వివరాలన్నీ చెప్పిపోదామనే ఉద్దేశంతో నేనొక్కణ్ణే ఇక్కడ ఉండిపోయానని చెప్పి ముగించాడు. ఈ మాట విన్నదే పురుషోత్తముడు మరీ తొందరపడ్డాడు. అప్పుడు వృద్ధుడు ఒక గొడ్డలి తెచ్చి ఇచ్చి అతన్ని ఆశీర్వదించి పంపాడు. గొడ్డలి భుజాన వేసుకుని బయలుదేరాడు పురుషోత్తముడు. సరోవరం మాయమైంది. గొప్ప శబ్దం చేసుకుంటూ లెక్కలేని అలలతో సముద్రం కనపడింది. బ్రహ్మాండమైన అలల మధ్యని ఒక గొప్ప రావి చెట్టు మునిగిపోతున్నట్టు అగుపించింది. ధైర్యంతో అలల మధ్యకు దూకి ఆ చెట్టు కొమ్మలు నరకటానికి ప్రారంభించాడు. సూర్యచంద్రులను పోలిన ఇద్దరు దివ్యపురుషులు ప్రత్యక్షమై, ఏమయ్యా, నీవెవరవు? ఈ మహావృక్షాన్ని ఎందుకిలా పడగొట్టి వేస్తున్నావు అంటూ గద్దించబోగా ఎంతవరకు జరిగిన సమాచారమంతా పురుషోత్తముడు వారికి వినిపించాడు. అందులో ఒక ఆయన, అబ్బాయి, నీ దీక్షకు ఆసక్తికి సంతోషించాము. ఇదిగో ఈయన మహాశిల్పి. నీవు దేనికోసమైతే తప్పించుతున్నావో ఆ విగ్రహం చేయటానికి ఈయనొక్కడే సమర్థుడు అని చెప్పి మాయమయ్యాడు. పురుషోత్తముడు చూస్తూ ఉండగానే అతడు నరికి పడవేసిన కొమ్మలతో ఆ శిల్పి మూడు విగ్రహాలు చెక్కి రాజుకు చూపాడు.
భక్తాగ్రేసరా, ఇది శ్రీకృష్ణుని విగ్రహం, ఈయన బలరాముడు, ఈమె సుభద్రాదేవి అని చెప్పి అంతర్ధానమయ్యాడు. పురుషోత్తముడు ఆ విగ్రహాలకు సాకిలబడి వేడుకునేసరికి అందులో కృష్ణ విగ్రహం నిజరూపంతో ప్రసన్నమై, ఇంద్రద్యుమ్న, నీ పట్టుదలకు మెచ్చాను. ఈ క్షేత్రం నీ పేరనే శాశ్వతంగా ఉండిపోతుంది. ఈ మర్రి చెట్టుకు నైరుతి భాగాన ఉండే మండపం దగ్గర నన్ను ఆవాహనం చేసి ఆషాఢమాస శుక్లపక్షంలో పంచమీ తిథి మఖా నక్షత్రమందు ప్రారంభించి ఏడు రోజులు దీక్షగా పూజించిన వారికి పునర్జన్మ లేదు. నీవు పదివేల తొమ్మిది వందల ఏళ్లు పాలించిన తరువాత పరమపదం చేసుకోగలవు అని చెప్పి అదృశ్యుడైనాడు. ఇంద్రద్యుమ్నుడు అతివేగంతో ఆ మూడు విగ్రహాలను తీసుకుపోయి గుడిలో ప్రతిష్ఠింపించాడు. భయంకరమైన సముద్రం మాయమై మహిమగల సరోవరం మళ్లీ ఎప్పటిలాగా ఏర్పడి ప్రజలకు క్షేమం చేకూరింది. అప్పటి నుంచి ఈ పురుషోత్తమ క్షేత్రం మన దివ్యక్షేత్రాలలో ఒకటై ఉన్నది.